ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఇంటిని ముట్టడించిన అంగన్వాడీలు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరవధిక సమ్మె నేటికి 16వ రోజుకు చేరుకుంది. నిన్నటి రోజు అంగన్వాడీ యూనియన్లతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎమ్మెల్యేల నివాసం ముట్టడికి శ్రీకారం చుట్టినట్టు అంగన్వాడీలు తెలిపారు. సిఐటియు ఆధ్వర్యంలో లక్ష్మీ బజార్ నుండి ఎమ్మెల్యే నివాసం వద్దకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యలు పరిష్కరించేంత వరకు నిరవధిక సమ్మెను ఆపే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తామేమి గొంతమ్మ కోరికలు కోరడం లేదన్నారు. సీఎం జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలనే నెరవేర్చమని కోరుతున్నామన్నారు.
ఇలా సమ్మె రోజున ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించడానికి అందరూ కలిసి వచ్చినాము. ఈ సందర్భంగా మేము అడగడం ఏమంటే, 16 రోజుల నుంచి మేము రోడ్ల పడి తిరుగుతున్నా ఎవరు మా వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ప్రభుత్వం అయితే నిర్లిప్తంగా మాతో వ్యవహరిస్తుంది. నిన్నటి రోజున చర్చలు జరిగినాయి. చర్చలకు పిలిపించినందుకు మేము ఆనందించినాం. మా సమస్యలు తెల్లవారితే తీరిపోతాయేమో అని చాలా ఆనందపడినాం. కానీ నిన్న సాయంత్రం లోపల అందరికీ నిరాశనే. మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన అవసరం వచ్చింది. ఈ ఎండలో ఇంతమంది చెల్లెలు, ఇంతమంది అక్క చెల్లెళ్ళు పోరాడుతూ ఉంటే ప్రభుత్వం నిర్లిప్తంగా ఉండడానికి మేము ఏం పాపం చేసినామని అడుగుతున్నాము. ఇంకా చిత్తా ప్రతాపరెడ్డి గారు మొన్న ఒక మాట చెప్పినారు, ఏమంటే అమ్మ మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, నేను పోయి ఆయనతో క్రిస్మస్ సందర్భంగా మాట్లాడతాను అన్నారు. మాట్లాడిన దాఖలాలు అయితే మాకు కనపడలేదు. 11,500తో మీరు బ్రతికేకేమి అని ఆయన అడిగిండ్రు. ఓకే, మేము బ్రతకలేక రోడ్డు ఎక్కినాము, అదే 11,500తో బ్రతికి చూపించండి. సెంటర్కి డబ్బులు పెట్టాలి మేము, గ్యాస్కి నెలకు 1000 రూపాయలు, 1200, పిల్లలకు కాయగూరల ఖర్చు కనీసం ఎంత చిన్న సెంటర్ అయినా 500 అయినా అనుకోండి. 10,000లో మేము ఏం బ్రతికి చూపించాలో మాకేం అర్థం కావడం లేదు. మేమేం కొంతమ్మ కోరికలు కోరట్లేదు. కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, కనీస వేతనం 26,000 లేనిది ఏ కుటుంబము బ్రతకలేదు అని చెప్పేసి గ్రాట్యుటీ అమలు చేయమని చెప్పింది. ఈ రెండు మేము ప్రధానంగా అడుగుతున్నాము. ఆ రెండు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. ఇన్ని చేస్తున్నారో, ఎన్ని పనులు చేస్తున్నారో వాటికన్నిటికీ డబ్బులు వస్తున్నాయి. మాకు డబ్బులు, మా శాలరీకి డబ్బులు లేవంటే మాకు చాలా బాధ అవుతుంది. మేము చిన్న పిల్లలకి ఎంత సేవ చేస్తామో ఒక్కరోజు వచ్చి మా సెంటర్లో చూడాలా. విమర్శించే వాళ్ళందరికీ ఒకటే అడుగుతున్నాము, మా పని మా సెంటర్లోనే తెలుస్తుంది, బయట తిరిగితే ఎవరికి తెలియదు, అనుభవించేది మేమే. మా బాధలు అట్లున్నాయి కాబట్టి ఈరోజు మేము ఎండలో రోడ్డు ఎక్కినాము, చలిలో రోడ్డు మీద ఉంటున్నాము, ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మా డిమాండ్స్ నెరవేరుస్తుందని ఆశిస్తున్నాము.
ఉండక ఉండక ఉండు ఉండు ఉండక ఉండక.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె 16వ రోజుకు చేరుకుంది. 16 రోజులు సమ్మె చేస్తుంటే ఈ 16 రోజుల్లో 3 సార్లు చర్చకు పిలవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. మంత్రులంతా కలిసి గంటలు గంటలు మా యూనియన్ వాళ్లను, రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ వాళ్ళు గంటలు గంటలు వెయిట్ చేసినా కూడా తర్వాత లాస్ట్ మినిట్లో అన్ని పరిష్కారం చేసి కాకం కథలు చెప్పి సమ్మె విరమించుకోండి, మీరు సంక్రాంతి అయ్యాక మళ్ళీ మొదలు చేయండి, ఎలక్షన్ అయ్యాక మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక చేస్తాము అని ఊరికే మభ్య పెట్టడానికి చర్చలకు పిలుస్తుంది, విఫలం చేస్తున్నారు. మళ్ళీ మేము ఇట్లాగే చేస్తే వీళ్ళు సమ్మెను ఎంతవరకైనా ఎన్ని రోజులైనా చేయడానికి అందరూ.